ఓకే, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోయే బడ్జెట్ గురించి ప్రజానీకంలో చాలా అంచనాలు ఉన్నాయి. అన్ని వర్గాలు కూడాను ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రధానంగా మన సమాజం వివిధ వర్గాలతో కూడినటువంటి సమాజం. గ్రామీణ ప్రజలు, పట్టణ ప్రజలు, నగరవాసులు, మహానగరాల్లో నివసించేవారు, వీళ్ళందరి అవసరాలు చాలా భిన్నంగా ఉంటాయి. అట్లాగే పేదలు, నిరుపేదలు, మధ్యతరగతి ప్రజానీకం, ఉద్యోగులు, రైతులు, అట్లాగనే వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు, వీళ్ళందరూ కూడాను వివిధ తరగతులకు చెందినటువంటి వారందరూ కూడాను ఈ బడ్జెట్లో ఏం జరగబోతుంది తమకు అని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. సహజంగానే నిరుపేద పేద వర్గాలకి ఎంతో కొంత ప్రభుత్వాలు కొంత కేటాయించి వాళ్ళకు సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ ఉన్నారు. అది చాలా మంచి విషయం, దాన్ని మనం ఆహ్వానించవలసిందే. రెండోది ఏంటంటే సంపన్న వర్గాలు ఎవరైతే పారిశ్రామికవేత్తలుగా ఉన్నారో వాళ్ళకైతే పెద్ద ఎత్తున రాయితీలు ప్రభుత్వం ఇస్తూ ఉంది, ప్రోత్సహిస్తూ ఉంది, అది కూడా అవసరమే. కానీ ఇక్కడ నిర్లక్ష్యానికి గురవుతున్నటువంటి వర్గాలను కూడాను ఈసారి మరి కేంద్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుంటుందని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ నిర్లక్ష్యానికి గురయ్యేటువంటి వర్గాలు ఎవరంటే ముఖ్యంగా పావర్టీ లైన్కి దిగువ ఉన్నటువంటి పేదలు మినహాయించి సంపన్న వర్గాలుగా ఎదగనటువంటి మధ్యతరగతి వాళ్ళు, ఉద్యోగులు, రైతులు, వీళ్ళు నిరంతరం కూడాను బడ్జెట్లో తమకు న్యాయం జరిగింది అనేటువంటి సంతృప్తిని పొందటం లేదు. ఈసారైనా సరే మధ్యతరగతి వర్గాలకి తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఎంతో కొంత సముచిత స్థానాన్ని కలిగించాల్సిన అవసరం ఉంది. అట్లనే స్వల్ప ఆదాయాలు వస్తున్నటువంటి వారికి కూడా కొంత రాయితీని, పన్ను మినహాయింపు ఇవ్వటం చాలా మంచిదని ఎదురు చూస్తూ ఉన్నారు. అట్లా చేస్తారని కూడా ఆశిస్తూ ఉన్నారు. సంపన్న వర్గాలకైతే మాత్రం పెద్ద ఎత్తున మరి పారిశ్రామిక అభివృద్ధి పేరుతోటి ఇస్తూ ఉన్నారు. అది కొనసాగినప్పటికీ కూడాను ఈ వర్గాల్ని, ముఖ్యంగా రైతుల్ని, వ్యవసాయక దేశం రైతుల యొక్క పంటకి గిట్టుబాటు ధరనిచ్చేదానికి కూడాను కొంత కేటాయింపులు చేయటం చాలా ధర్మం. అట్లానే పంట పండించడానికి అవసరమైనటువంటి సా మరి సాధనాలు, ట్రాక్టర్లు కానివ్వండి, మరొకటి కానీ మరొకటి కానీ వాటిని కొనుగోలుకి కొంత రైతులకి సబ్సిడీని పెంచేటువంటి దానికోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎరువులు, అట్లాగనే పెస్టిసైడ్స్, వీటన్నిటి కూడాను కొంచెం రాయితీని పెంచి వ్యవసాయాన్ని కొంచెం మరింత ముందుకు బలంగా తీసుకెళ్ళటానికి ఈ బడ్జెట్ దోహదపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఈ వ్యవసాయం అనేది ఏంటంటే ఒక వర్గానికే పరిమితం అయిపోతూ విద్య పెరిగే కొద్దీ విద్యార్థులందరూ కూడాను ఆ రంగం నుంచి బయటికి వెళ్తున్నటువంటి క్రమాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అంచేత వ్యవసాయాన్ని ఈ దేశంలో మనం జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యతను కూడాను ఈ కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా ఈ బడ్జెట్లో వాళ్లకు కావాల్సినటువంటి కేటాయింపులను మొత్తంగా ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాలని, వ్యవసాయాన్ని ఆదుకోవాలని, మధ్యతరగతి కూడాను కొంత రాయితీని పెంచాలని, పన్ను మినహాయింపులు ఇవ్వాలని, స్వల్పాదాయ వర్గాలను కూడా దృష్టిలో తీసుకుని బడ్జెట్ను తీసినట్టు తీసుకొచ్చినట్లయితే చాలా ఆమోదదాయకంగా ఉంటుంది. మరింత సమాజం బలపడటానికి, మార్కెట్ మరింత వేగంగా నడవడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఆశిస్తూ ఉన్నాను.